చాలా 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 హుషారుగా ఉండేవాళ్ళు నాకు సో కారణాలు చెప్తా ముందుగా రెడ్డి గారి జగన్ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నుంచి శివకుమార్ స్థాపించిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తర్వాత అఫ్కోర్స్ ప్రస్తుత అధ్యక్షుడు టేక్ ఓవర్ చేశాడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెసిడెంట్ వైఎస్ఆర్సిపి లెటర్ ఆఫ్ రిజిగ్నేషన్ ఫ్రమ్ ప్రైమరీ మెంబర్షిప్ నేను లెటర్ ఒకసారి చదువుతాను తర్వాత తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తా శ్రీ జగన్మోహన్ రెడ్డి యువర్ మల్టిపుల్ అండ్ స్టడీ ఎఫర్ట్స్ లైక్ మొహమ్మద్ గజ్ని టు గెట్ మీ డిస్క్వాలిఫైడ్ ఫ్రమ్ మై పార్లమెంటరీ మెంబర్షిప్ హ్యావ్ అండ్ డిజైర్డ్ రిజల్ట్ అంటే ీవు మహమ్మద్ గజనీ మాదిరిగా ఎన్నోసార్లు ప్రముఖ పారిశ్రామిక వ్యాప్తని వాళ్ళని వీళ్ళని ఎంతో మంది దగ్గరికి పంపించి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనం అయిపోయినాయి అని చెప్తూ ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదని చెప్తూ హవెవర్ ఎవ్రీ టైమ్ యూ మేడ్ అన్ అటెంప్ట్ ఐ ఆల్సో హ్యావ్ ఈక్వల్లీ మేడ్ లార్డబుల్ పాజిటివ్ అండ్ ఈవెన్ మోర్ పవర్ఫుల్ ఎఫర్ట్స్ వర్కింగ్ ఫర్ మై కాన్స్టిట్యుయెన్సీ అండ్ ఇట్స్ హోలిస్టిక్ డెవలప్మెంట్ యాజ్ వెల్ యాజ్ ఇట్స్ కాన్స్టిట్యుయెన్స్ అట్ నర్సాపురం ఫర్ ద లాస్ట్ త్రీ అండ్ హాఫ్ టు ఫోర్ ఇయర్స్ డిస్పైట్ ఆఫ్ యువర్ హాస్టిలిటీ అండ్ మ్యాలిషియస్ బ్రూటల్ యాక్ట్స్ టు ఫిజికలీ ఎలిమినేట్ మీ అనగా నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం చేసిన నువ్వు ప్రయత్నం చేసినప్పుడల్లా నేను రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి నా నియోజకవర్గానికి నేను సేవ చేసుకున్నాను గత నాలుగు సంవత్సరాలుగా నన్ను భౌతికంగా నిర్మూలించడానికి నువ్వు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా నన్ను మోటివేట్ చేసి మరింత ప్రజాసేవ చేయటానికే దోహదపడ్డాయి కన్నా అని As a mark of my strong conviction towards serving for public good, I hereby tender my resignation for the primary active membership of Yojana Ashram Congress Party and expect you to accept the same with a prompt reply or response at your earliest convenience. As the time has come for all of us to face the public property and mandate, it, it will free both of us from this unsavory association. వన్ ఫర్ ఆల్ అనగా మనకి ఎన్నికలు సమీపిస్తున్నాయి నీ దారిని నువ్వు పోటీ చేసుకోవాలి నా దారిని నేను పోటీ చేసుకోవాలి కనుక మన ఈ అక్కర్లేని సంబంధాన్ని ఇక్కడికి తెంచుకుందాం మిత్రమా అని తెలియజేయటం అయినది అంటే రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చెయ్యి అని అడగటం ఇట్స్ ఎ ఫార్మాలిటీ చేసినా చేయకపోయినా నేను రిజైన్ చేసినట్టే కానీ మర్యాద సభ మర్యాద సో ఆ సభ మర్యాదలో భాగంగా శ్రీ ఏడుగురు సంధిని జగన్మోహన్ రెడ్డి గారిని నేను నా రాజీనామా పత్రాన్ని ఆమోదించినట్టుగా తెలియజేయమని ఇంత స్పెసిఫిక్గా ఎందుకన్నానంటే ఏదో పాప అతను ఆందోళనలో అతను ఉన్నాడు ఎప్పటి నుంచో చాలా మంది బయట చీప్స్ గారు అరే రాజీనామా చేయవచ్చు కదంటే అరే ఇడియట్స్ మీరు లెటర్ ఇచ్చారు కదరా నన్ను డిస్క్వాలిఫై చేస్తానని నేను రాజీనామా చేస్తే నేను భయపడి చేసినట్టా అని మీరు అంటారు కదా స్టూపిడ్స్ హెలో అని అంటే నన్ను అలాగ ఎలా ప్రశ్న లేసిన వాళ్ళని స్టూపిడ్స్ అంటున్నాను ఆ ప్రీతమా పొద్దుటి పార్టీ అధ్యక్షుని కాదు నేను తొమ్మిది బాగా ఎప్పుడు పంపేశాతను సో వాళ్ళకి చెప్తున్నా అప్పుడు ఆ కారు కోతలు కూర్చున్న వాళ్ళకి చెప్తున్నా ఎందుకంటే మీరు ఇలాగా చాలా ఎక్స్ట్రాలు మాట్లాడేశారు కాబట్టి ఇదని ఇవాళ కూడా ఇంకెవడో ఆ పిల్ల సద్దుల ఆ ఛానల్లో ఒక ఛానల్లో వైఎస్ జగన్ దెబ్బకు భయపడ్డారు రఘురామకృష్ణ అబ్బా అంత వీరుడు ఆయన నీ దెబ్బకి భయపడిపోవటానికి గెన్నాలు ఇస్తాను ఛాన్స్ నారేనిచ్చాను ఛాన్స్ ఎంత మొదలవాడవో ప్రూవ్ చేసుకోమ్మా జగన్మోహన్ రెడ్డి అని ఆ పోలీసు వాళ్ళని నా కొడుకుని పంపించి వెంకటాట్టుగా అరెస్ట్ చేసి చీకటి దెబ్బలు కొట్టించి ఇటువంటి తింగరాశాలే తప్ప ప్రత్యక్షంగా నువ్వు ఎదుర్కోగలిగేది లేదు నువ్వు కేకగలిగేది లేదు ఎందుకు ఈ మేకపోతు గాంభీర్యం అనవసరం ఈ ఎలక్షన్లు మీరు చూసుకోండి మా ఎలక్షన్లు మేము చూసుకుంటాం చెత్త చెత్త కామెంట్లు చేయకుండా సమయం మనం పాటిస్తే నేను కూడా చెత్త మాట్లాడను మీరు చెత్త మాట్లాడిన ఎడల నేను అతి భయంకరమైన చెత్త మాట్లాడేదను కానీ నాకు చెత్త మాట్లాడుట ఇష్టము లేదు అందువలన మీ మూక అందరికీ చెత్త మాట్లాడకము అని హిందు మూలముగా తెలియజేయటం అయినది ఒకప్పుడు నా పార్టీ సహచరులైన యువజన సైనిక సారీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ వారందరికీ మనం సపరేట్ అయ్యాం సో చేత టంగు అదుపులో పెట్టుకుంటే మంచిది అదుపులో పెట్టుకోకపోతే చూసేసుకుందాం అంతే ఆ నోరు మంచిది కద్రే చెత్త నోరు గోదావరాల్లో మామూలుగా ఉండదు మా నోరు ఇప్పేవంటే శివులు సిల్లెడిపోవాలా రత్తాలు వచ్చేయాలా అలా తిట్టేస్తాం అంచేత నేను గౌరవం వహించేదను నేను గౌరవం ఇచ్చేదను మీరు కూడా గౌరవింపు ఓకే సో ఇది నా రాజీనామా కథ నేను ఇరవై ఎనిమిదవ తారీఖు తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరగబోయే మహాసభలో పాల్గొంటున్నా